ఎందుకట్లా పేరెంట్స్ ఎందుకు తీస్తున్నారు?
ఇది గ్రౌండ్ అన్న, గ్రౌండ్ లోపల రావద్దు.
కరెక్టే, గ్రౌండ్ కాదన్న, గ్రౌండ్ అట్లా కాదు, కరెక్టే.
ఎగ్జామ్ అవుతుందా, ఎగ్జామ్ అవుతుందా, వాళ్ళకి ఎగ్జామ్ అవుతుందా?
వాళ్ళ పొద్దున 6 గంటలకు వచ్చారు వాళ్ళు.
వచ్చిందంటే వాళ్ళు తీసుకుంటున్నారు, సెలక్షన్ అవుతుంది.
సెలక్షన్ అవుతుందన్న, సెలక్షన్ అయితే ప్రతి ఒక్కరు చేస్తున్నారు.
తురంత కాదు, ఇంకొకటి కంట్రోల్ చేయాలి.
ఇప్పుడు అట్లా కాదన్న, ఇప్పుడు నేను చెప్పడం ఏంటంటే ఇక్కడ పేరెంట్స్, మీరు కూడా పేరెంటే కదన్న.
ఇంకొకటి చెప్పనా, మీరు బయట లోపలికి వచ్చేసిండ్రు, అది వేరే ప్లేస్, ఇది సెలక్షన్ ప్లేస్. సెలక్షన్ ప్లేస్ రావద్దు వాళ్ళు, అందుకే చెప్తున్నారు.
కరెక్టే కరెక్టే, నేను కూడా కరెక్టే అంటున్నా. కాకపోతే ఏంటంటే కొంచెం చెప్పే పద్ధతి ఏంటంటే వాళ్ళని పంపే, అరే ఇక్కడ బాల్ దెబ్బ తాకుతుంది అని చెప్పి చెప్పొచ్చు కదా అన్న.
కాదనా అట్లా ఎగ్జామ్ హాల్ ఉంటే
ఎగ్జామ్ హాల్ ఉంటుంది. ఎగ్జామ్ హాల్లోనే మీరు పోయి ఇట్లా దగ్గరుండి మరి మా అబ్బాయి ఎట్లా రాస్తుండని చూస్తారా?
ఎగ్జామ్ అక్కడైతే పోలేదు కానీ నెట్స్ దాకానే పోలేదు.
అట్లా ఇప్పుడు బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు?
మెయిన్ గేట్ అన్నా, అర్థం చేసుకుంటారు.
బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు? నార్మల్ గా లోపల ఏమైనా అవుతుందేమో అనుకుంటారు.
బయటికి వెళ్ళి ప్లీజ్
అట్లా
లోపలికి బయటికి వెళ్ళిపోవాలి. వాళ్ళు పిలిచి చెప్తున్నారు, వాళ్ళైతే బయటికి వెళ్ళిపోయి లోపలికి వచ్చి వాళ్ళే చెప్తున్నారు, మేము అయితే రాలేదు.
ఎందుకంటే వాళ్ళ
అట్లా
ఎగ్జామ్ హాల్ ప్రాపర్ ఆర్గనైజ్ చేస్తారు, ఇది ఆర్గనైజ్ చేయలే కదా, ప్రాబ్లం అది
ఎస్ ఎస్
అది మీరు ఆర్గనైజ్
కదా. మరి అదే మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు?
చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకన్నా,
మీరు ఎందుకు
నేను చేయబెట్టట్లేదు, కొంచెం
చెయ్యి వద్దు, చెయ్యి అసలు పెట్టకనే పెట్టకు.
మీరు అసలు
ఓ మీరు పోలీస్ మళ్ళీ చేయి పెడుతున్నారు, పోలీస్ మాత్రం చెయ్యి పెట్టకండి, చెయ్యి పెట్టకుండా మాట్లాడితే బాగుంటది అంతే అంతే.
చేయబెడుతున్నా. మరి మరి మీరైనా చెప్పండి వాళ్ళకి కొంచెం.
ఎట్లా అంటే
కాకపోతే ఏంటంటే అన్న, వీళ్ళ గురించి వీళ్ళని చూసన్నా కొంచెం మనము అర్థం చేసుకోవాలి, ఎప్పటి నుంచో ఉన్నారు వీళ్ళు, పొద్దున్న నుంచి ఉన్నారని చెప్పేసి. సో మీరు చూస్తున్నారు కదండి పోలీస్ దౌర్జన్యం ఎట్లుంది, రావద్దని చెప్పేసి పేరెంట్స్ ని పాపం పొద్దున 6 గంటల నుంచి 5 గంటల నుంచి ఉన్న పేరెంట్స్ ని కూడా లోపలికి రావద్దని చెప్పి ఏదో ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ రాస్తుంటే మనం పోయేసి ఎగ్జామ్ పేపర్ దాకా రాపిస్తారా అని చెప్పేసి. కాకపోతే ఒక పెద్ద మనిషి అన్నారు, ఎగ్జామ్ అనేది ఆర్గనైజ్ గా జరుగుతుంది,
ఇది
there is no organized గా ఏది చేయలేదు కాబట్టి ఇంత ఇదవుతా ఉంది.